Hello everyone, welcome to Agro Information and Technology channel. Friends, ఈరోజు నవీన్ సూర్య గారి దగ్గర ఉన్నాం మనము. ఇక్కడ నవీన్ సూర్య గారు kutti కూడా సప్లై చేస్తున్నారు. మొత్తం regional ring road, ring road, outer ring road, regional ring road ఉంది కదా, ఆ సరౌండింగ్ లో హైదరాబాద్ కి సరౌండింగ్ లో మొత్తం ఏ ఫామ్ కైనా సప్లై చేస్తామని చెప్తున్నారు. ఇంకా క్వాలిటీ కూడా అన్ని మాట్లాడదాము. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
గుడ్ ఆఫ్టర్నూన్ జావేద్ గారు.
అన్న ఇప్పుడు మెయిన్ గా ఈ ఎగ్జాక్ట్ అడ్రస్ చెప్తారా?
ఇది
ఈ kutti ఎక్కడెక్కడ సప్లై అవుతుంది?
ఇది ఇది యాక్చువల్లీ మనకి రాయచూరు నుంచి వస్తుంది.
ఓకే
అంటే ఫామ్ టు ఫామ్ డెలివరీ చేస్తాం మనము.
ఓకే
ఇప్పుడు ప్రజెంట్ అయితే మనది రామోజీ ఫిలిం సరౌండింగ్, మూసాపేట, ఇటు పటాన్ చెరువు, సంగారెడ్డి అండ్ షాద్ నగర్ ఈ ఏరియాలకు మనది kutti రెగ్యులర్గా సప్లై జరుగుతుంది. బట్ ఎప్పుడు మనం దీని గురించి ప్రమోట్ చేయలేదు. ఇది వచ్చేసి ఇది రాయ్ రాయచూరు kutti, ప్యూర్ రాయచూరు kutti ఇది.
ఓకే,
ఇది మీరు చూసుకోండి, ఇంత ఫంగస్ కానీ ఇలాంటిది లేదు, ఎక్దమ్ డ్రై ఇది.
అంటే ఎక్దమ్ డ్రై. ఓకే,
ఇది నైన్ రూపీస్ కేజీ పడుతుంది. అంటే సీజన్ బట్టి అప్ అండ్ డౌన్ ఉంటుంది రేట్. ఇది నైన్ రూపీస్ ఇప్పుడు వీడియోలో చూసి ఒక సంవత్సరం తర్వాత వీడియో చూసి నైన్ రూపీస్ అన్నారు కదా అని అంటారు కొందరు. ఇది సీజన్ బట్టి రేట్ మారుతూ ఉంటుంది అన్నట్టు, తగ్గొచ్చు పెరగొచ్చు ఇది, ఎందుకంటే దాని వచ్చే క్రాప్ని బట్టి.
తగ్గొచ్చు పెరగొచ్చు. ఇంకా సీడ్ది కూడా, ఓకే, సీడ్ కూడా ఉంటుంది ఇంకో రకం.
ఇది సీడ్ తెప్పియామండి, ఇది ఓన్లీ పచ్చజొన్నలది. ఇది సీడ్ మేము సజెషన్ చేయము.
Okay okay
ఇంకోటి దీంట్లో ఏడు రూపాయల kutti ఉంటుంది, ఎనిమిది రూపాయల kutti ఉంటుంది. నార్మల్ టైంలో అది పది, పదకొండు, పన్నెండు ఆ టైంలో అట్లా ఉంటుంది అన్నట్టు.
ఓకే
ఇది ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు సమ్మర్ కాబట్టి ఇప్పుడు నైన్ రూపీస్ కేజీ సప్లై చేయడం జరుగుతుంది. ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకున్నప్పుడు nine seven zero one nine six five six eight number contact చేయండి. అండ్ kutti వచ్చేసి మినిమం రెండు రెండున్నర టన్నులు ఆర్డర్ ఇవ్వాలి. ఎందుకంటే మేము బండి టు బండి చేయము, ఓన్లీ లారీ వస్తుంది. అండ్ సిటీలో కానీ, సిటీ రీజనల్ రింగ్ రోడ్ కానీ, ట్రిపుల్ ఆర్ సరౌండింగ్లో ఎక్కడికైనా మేము పంపించడం జరుగుతుందండి. ఇంకా బయటకు అయితే
ఓకే triple ఆర్కి ట్రిపుల్ ఆర్ లేకుంటే రీజనల్ రింగ్ రోడ్ లేకుంటే outer ring రోడ్కి సరౌండింగ్ Hyderabad ఏ కొన అయినా పంపిస్తాం.
ring road ring road O R R surrounding ఏ పంపిస్తామండి.
ఫుల్ లోడ్ కానీ టూ టన్స్ ఎబో.
మినిమం ఒక లారీకి ఏడు టన్నులు వస్తుంది.
ఓకే,
ఏడు టన్నులు ఏడు టన్నుల నుంచి మీరు రెండు టన్నుల లోపు ఎంతైనా ఆర్డర్ చేయొచ్చు మాకు.
రెండు టన్నుల నుంచి ఏడు టన్నుల మధ్యలో.
ఏడు టన్నుల లోపు ఎంతైనా ఆర్డర్ చేయొచ్చు.
ఓకే, ఒకసారి కాంటాక్ట్ చేయండి అన్నకు, స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాంటాక్ట్ చేసి kutti కూడా తీసుకోవచ్చు.
క్వాలిటీ చూడండి మీరు ఒకసారి.
క్వాలిటీ కూడా చూడండి ఒకసారి అన్న చూపిస్తున్నా. ఈ విధంగా వస్తుందా ప్రతి రైతుకి?
ప్రతి రైతుకి ఇదే విధంగా వస్తుంది. లేదా మీరు బండి వాపస్ పంపించవచ్చు మీకు క్వాలిటీ లేకపోతే.
ఓకే ఓకే, ఇది కూడా ఉంటుంది. ఓకే,
మీరు మీకు kutti మీకు క్వాలిటీ కనిపించలేదు అనుకోండి, ఇప్పుడు నేను చూపించిన క్వాలిటీ మీకు లేదనుకోండి, బండి వాపస్ పంపొచ్చు మీరు, మాకేం అభ్యంతరం లేదు.
అవును. ఓకే ఓకే,
ఎందుకంటే వాళ్ళు అమౌంట్ పెడుతున్నప్పుడు వాళ్ళకి బెస్ట్ క్వాలిటీ ఇవ్వడం మా ఫస్ట్ ప్రియారిటీ.
అవును. ఈ అన్న దగ్గర మ్యాట్లు అవన్నీ దొరుకుతాయి తెలుసు, ఆల్రెడీ వీడియోస్ వేస్తుంటాము. చూడండి, కాంటాక్ట్ చేయండి స్క్రీన్ మీద నెంబర్కి. కుట్టికి ఎక్కడికైనా కావాలన్నా కూడా ఓన్లీ హైదరాబాద్ వాళ్ళు, హైదరాబాద్ డైరీ వాళ్ళు మీరు బయట తెలుసుకోండి. మీకు సీడ్ సీడ్దే ఎక్కువ రేట్కి అమ్ముతారు, అది యాక్చువల్లీ తక్కువ రేట్ ఉంటుంది. పచ్చజొన్నలు అంటే కూడా చాలా మందికి, ఎక్కువ మందికి డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉండవు. డైరెక్ట్ అన్న కాంటాక్ట్ చేయండి, డైరెక్ట్ మీకు లారీ డైరెక్ట్ వస్తుంది మీ దగ్గరనే.
ఇప్పుడు బయట ఇదే kutti ట్వెల్వ్ రూపీస్ అమ్ముతారు షాప్స్లలో వాళ్ళు, ఎందుకంటే వాళ్ళు అమ్మాలి, షాప్ మెయింటెనెన్స్ అంతా ఉంటుంది కాబట్టి వాళ్ళు ట్వెల్వ్ రూపీస్కి అమ్ముకుంటారు.
అవును అవును అవును.
మనది ఏంటంటే డైరెక్ట్ ఫామ్ టు ఫామ్ కాబట్టి మనం నైన్ రూపీస్కే సప్లై చేయడం జరుగుతుంది.
ఓకే,
కొందరు నైన్ అమ్ము, కొందరు ట్వెల్వ్ అమ్ముతారు, కొందరు లెవెన్ అమ్ముతారు, కొందరు టెన్ అమ్ముతారు. అంటే వాళ్ళది డైలీ లైఫ్ కాదంటలేను, బట్ ఇది మన దగ్గర మాత్రం హోల్సేల్ కాబట్టి ఇది ఎప్పుడైనా పంపిస్తాం, ఎనీ టైం ఎప్పుడైనా ఉంటుంది, ఎనీ టైం.
ఇయర్లీ మొత్తం నడుస్తా పంపిస్తారా అది? ఓకే, ఎనీ టైం పంపిస్తారు.
కాకపోతే మినిమం రెండు రోజుల ముందు ఆర్డర్ ఇవ్వాలి మనకి, టూ డేస్ ముందు ఆర్డర్ ఇవ్వాలి.
టూ డేస్ ముందు చెప్పాలి. ఓకే
ఎందుకంటే ఒక్కోసారి బండి వేరే ప్లేస్కి పోవచ్చు, వేరే దగ్గర ఖాళీ అవ్వచ్చు. అట్లా మినిమం టూ డేస్ అప్డేట్ చేస్తే మేము తెప్పియగలుగుతాం.
టూ డేస్లో మీ సైడ్ అక్కడ టూ టన్స్ తీసుకున్నా అక్కడ లైన్ ఉంటుంది, అక్కడ చూసుకొని వేరే వాళ్ళ ఫామ్లో కూడా సప్లై చేస్తారు.
వే అట్లా అది కంఫర్టబుల్ ఉంటుంది అది.
ఆ విధంగా మీకు కూడా కంఫర్టబుల్ ఉంటుంది, వాళ్ళకి కూడా కంఫర్టబుల్ ఉంటుంది. Okay okay thank you thank you అన్న.
అందుకని దాని లైన్ చూసుకొని మేము పంపిస్తాం అన్నట్టు.
ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. ఎవరికైనా kutti కావాల్సిన వాళ్ళు ఎండాకాలంలో ప్రతి వాళ్ళకి kutti అవసరం ఉంటుంది, కాంటాక్ట్ చేయండి. గొర్రెలకు, మేకలకు, గుర్రాలకు, ఎద్దులకు, బర్రెలకు, ఇంకా మీకు ఆవులకి దేని కావాలన్నా గోశాలలకు ఒకసారి kutti కోసం కాంటాక్ట్ చేయండి. Thank you thank you so much.